దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే దావీదు రచించిన కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనములో దావీదు ఇలాగ తెలియపరుస్తున్నాడు: జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించుడి, ఆయన సన్నిధిని మీ హృదయములో కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. గమనించాలి, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించండి. మీరు మనుషుల మీద నమ్మికించకండి, దేవుని మీద మీరు నమ్మికించి, దేవుడి మీద నమ్మికించి ఆయన అడుగుజాలు నడవండి. ఆయన మీద నమ్మిక ఉంచి ఆయన సన్నిధిలో మీరు మీ హృదయంలో కుమ్మరించినప్పుడు ఆయన మీ కోరికలను నెరవేరుస్తాడు, మీరు అనుకున్నదాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు మనకు ఆశ్రయము అంటున్నాడు. నువ్వు మనుషుల్ని ఆశ్రయిస్తున్నావేమో, లోకాన్ని ఆశ్రయిస్తున్నావేమో, కాదు, కానీ దేవుని సన్నిధిలోకి వెళ్ళి నీ హృదయమును దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు దేవుడి యొక్క ఆశ్రయం ఉంటాడు అని ఆడ ప్రజలకు తెలియపరుస్తూ అక్కడ చక్కటి మాట ఏమంటున్నాడంటే, దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క మనసు మెత్తగా ఉండాలి. ఆయన చూసినప్పుడు మనం మన దీనతను ధరించుకుని ఉండాలి. మనం దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ప్రియులారా, ఎప్పుడు ఆలకిస్తాడంటే దీనత్వము కలిగి మెత్తన మనసు ధరించుకొని ఆయన సన్నిధిలో నీ హృదయం కుమ్మరించి ప్రార్థించినప్పుడు దేవుడే ఆశ్రయము, ఆయనే నాకు కోట, నేను ఆయన నమ్ముకున్నాను అని చెప్పి ప్రార్థించినప్పుడు దేవుడిని ప్రార్థన ఆలకిస్తాడు. ఎలా ఆలకిస్తాడని చూసినట్లయితే యెషయా గ్రంథము 38 అధ్యాయము 2వ వచనంలో ఒక వ్యక్తి తెలియపరుస్తున్నాడు. అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలమైన సమస్తమునట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించగా. చూడండి, అతను మెత్తని మనసు ధరించుకున్నాడు, దీనత్వము ధరించుకున్నాడు.
గోడ తన ముఖమును తిప్పుకొని మనుషుల వైపు తిప్పలేదు, లోకం వైపు తిప్పలేదు, కానీ దేవుని వైపు తన ముఖమును తిప్పుకొని అంటున్న యథార్థ హృదయుడనై నేను ఎలాగ సన్నిధిని నడుచుకుంటున్నో ఒక కృపతో జ్ఞాపకం చేసుకోమని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు తన హిజ్కియా ప్రార్థన ఆలకించి 15 సంవత్సరములను ఆయుష్కాలం అనుగ్రహించిన. పిల్లారా, ఎక్కడ ఆయన ప్రార్థించినప్పుడు దేవుడు ప్రార్థన ఆలకించినాడంటే దేవుని సన్నిధిలో కూర్చొని తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని ఇప్పుడు ప్రార్థించినాడు. మెత్తని మనసు కలిగి, దీనత్వము కలిగి, తగ్గించుకొని, విరిగి నలిగి హృదయం కలిగి నేను యథార్థంగా ఎలా నేను నడుచుకున్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకొని 15 సంవత్సరములు ఆయుష్కాలం పొడిగించినాడు ప్రియులారా. కాబట్టి మనము దేవుని నమ్మిక ఉంచి ఆయన మార్గం నడుస్తూ ఆయన మాటలు గైకొని ఆయన సన్నిధిలో మన హృదయంలో కుమ్మరించినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి ఆశ్రయంగా ఉండి నీవు అనుకున్న నువ్వు చేసిన ప్రార్థన ఆలకించి నీ కోరికలను ఆయన నెరవేరుస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. ఒక వాక్యం చూసినట్లయితే ఒకటి దినవృత్తాంతములో 16వ అధ్యాయము 27 వచనములు చూసినట్లయితే, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్దనున్నవి. మనం తెలుసుకోవాలి, దేవుని సన్నిధిలో ఏమున్నదంటే ఘనత ఉన్నది, ప్రభావం ఉన్నది, బలమున్నది, సంతోషం ఉన్నది. మనం తెలుసుకొని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు, వేదనతోనూ బాధతోనూ నువ్వు ప్రార్థించినప్పుడు నీకు బలాన్ని అనుగ్రహిస్తాడు, సంతోషం అనుగ్రహిస్తాడు, ఘనత ప్రభావం నీకు అనుగ్రహించి దేవుడిని ఆశీర్వదిస్తాడు. నీవు చేయవలసినది దేవునికి ఎందుకు నమ్మిక ఉంచి ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుని ప్రార్థన ఆలకిస్తాడు. నిత్యము దేవుని సన్నిధి వెదికినప్పుడే నువ్వు ఆశీర్వదింపబడతావు, ఘనతను పొందుతావు, ప్రభావం పొందుతావు, బలమును పొందుతావు, సంతోషమును పొందుతావు. హిజ్కియా అయితే తన దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు బలాన్ని పొందుకున్నాడు, సంతోషం పొందుకున్నాడు, ఘనతను పొందుకున్నాడు, ప్రభావం పొందుకున్నాడు. ఎందుకంటే ఆయన తన దేవుని యొక్క సన్నిధిలో నేను ఎలాంటి వాడిని, నేను మెత్తని హృదయం గల వాడిని, దీనత్వం గల వాడిని, నేను ఎట్లాగ నడుచుకున్నాను నీ సన్నిధిలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా ప్రార్థించినప్పుడు దేవుడు హిజ్కియా ప్రార్థన ఆలకించినాడు. ఈ రోజు కూడా నీవు నేను కూడా దేవునికి ప్రార్థించినప్పుడు ఎలా ప్రార్థించాలంటే మెత్తని మనసు కలిగి, దీనత్వము కలిగి, ఆయన సన్నిధిని హృదయము కుమ్మరించి నువ్వు ప్రార్థించినప్పుడు దేవుని ప్రార్థన ఆలకిస్తాడు. ఆలకించాలంటే, నీ హృదయ వాంఛ తీరాలంటే, నీ హృదయంలో వేదన తొలగిపోవాలంటే దేవుని యందు నమ్మిక ఉంచు. ఆయనే నాకు ఆశ్రయమును నమ్ముకున్నట్లయితే దేవుని ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు మనుషులు నమ్ముకున్నట్లు నీ ప్రార్థన ఆలకించడు. దేవుని మీద ఆధారపడి ఆయన నాకు ఈ కార్యము సఫలం చేస్తాడు, ఈ కార్యం నెరవేరుస్తాడని నమ్మకము తను ప్రార్థించినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుని వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్తవైన మా ప్రభువా, నీకే వందనములు. అయ్యా, మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకే స్తోత్రములైనా. ప్రార్థన ఆలకించేవాడా, నీకే వందనములు. జనులారా, ఎల్లప్పుడూ ఆయన నమ్మికించి చెప్పిన విధానం బట్టి నీకే స్తోత్రము నాయన. మేమందరం నీ యందు నమ్మికించి నీ మీద ఆధారపడి మెత్తని మనసు కలిగి, దీనత్వం కలిగి, నీ సన్నిధిలో మా హృదయంలో కుమ్మరించి మేము ప్రార్థించినప్పుడు ప్రభు మా ప్రార్థన ఆలకించి మాకు ప్రతిఫలం అనుగ్రహించబోతున్న విధానం బట్టి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీ కృపాన్ని సన్నిధించండి. వింటున్న ప్రతి వారు కూడా ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా సాయం చేసి నీ కృపలో వర్ధిల్లప చేయమని, నీకే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తునామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.